హాయ్ ఫ్రెండ్స్, భగవద్గీత ప్రవచనం చెప్పడానికి ఇస్కాన్ నుండి రవీంద్ర చైతన్యదాస్ ప్రభుజీ గారు వస్తున్నారు. వచ్చి ప్రతి శుక్రవారం సాయంత్రం ఆరున్నర నుండి ఏడున్నర వరకు, అంటే ఒక గంట భగవద్గీత ప్రవచనం చెప్పడం జరుగుతుంది. ప్రభుజీ గారు భగవద్గీత ప్రవచనం ఎక్కడ చెప్తున్నారంటే శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయం బలభద్రపురంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి వచ్చే భక్తులందరూ మీ దగ్గర భగవద్గీత ఉంటే భగవద్గీత, పెన్ను, పుస్తకం, జపమాల తెచ్చుకోండి. భగవద్గీత వినడం వల్ల, చదవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అమ్మ మనకు జన్మనిస్తుంది, నాన్న జీవితాన్ని ఇస్తాడు. కానీ ఈ ఆధ్యాత్మిక గ్రంథమైన భగవద్గీత వారిద్దరూ ఇవ్వలేని తరగతి గది లాంటి జ్ఞానం ఇస్తుంది. మనం ఒంటరిగా ఉన్న ఓటమి దరిచేరని మనోధైర్యాన్ని ఇస్తుంది భగవద్గీత. కాబట్టి భగవద్గీత ప్రవచనం వినడానికి మీరు మీ కుటుంబ సభ్యులే కాకుండా మీ ఇరుగు పొరుగు వారిని కూడా తీసుకొచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ వచ్చి ఇస్కాన్ ప్రభుజీ గారు చెప్పింది విని అందులో ఉన్న తాత్పర్యాన్ని అర్థం చేసుకుని ఆచరణలో పెట్టండి.